సందర్భంగా జై శ్రీరామ్. నేను Haindava Sainyam పెనుగొండ దుర్గా ప్రసాద్. పౌర్ణమి సందర్భంగా ఇంతమంది భక్తులు సింహాచలం కొండపైన ఈరోజు ఇక్కడ మరుగుదొడ్లకు నీళ్ళు రావట్లేదంట. మరి సింహాచలం దేవస్థానం ఈవో గారు కానీ మరి ఏం చేస్తున్నారు? ఇంత అశ్రద్ధ అవుతే ఎలాగా? ఇంతమంది భక్తుల్ని ఇబ్బంది పెడితే ఎలాగా? మరి రాకపోవడం ఏంటి కారణం? మోటార్ పోయిందని చెప్తున్నారు. అంతమంది భక్తులు ఇబ్బంది పడుతున్నారు నీళ్ళు లేక, మరుగుదొడ్లు పనిచేయట్లేదు. ఇది సింహాచలం దేవస్థానం పరిస్థితి. భక్తుల దగ్గర డబ్బులు మాత్రం ఉండిలో వేసిన డబ్బులన్నీ దోచుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం మాత్రం నీళ్ళు కూడా ఉండలేదు. అంత దౌర్భాగ్య స్థితిలో మన ఎండోమెంట్ దేవస్థానాలు ఉన్నాయి. ఇది పౌర్ణమి ఈరోజు ఎంతో చాలామంది భక్తులు వస్తారు. ఇది ఇబ్బంది, మరుగుదొడ్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఇంత అశ్రద్ధ అంటే భక్తులు సౌకర్యాలు కూడా చూడకపోవడం అంటే చాలా ఇబ్బందికరమైనది ఇది. జై శ్రీరామ్. చూశారు కదా సింహాచలంలో పరిస్థితి. మరి గంగధార కాడికి వెళ్తే ఆనందం చేస్తారు. ఎంతోమంది దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కనీసం మరుగుదొడ్లు సౌకర్యం లేకపోతే ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? జై శ్రీరామ్. ఇదేమో మన సింహాచలం దేవస్థానం గంగధార దగ్గర అసలు ఎంత దరిద్రం అంటే ఇక్కడికి వచ్చి భక్తులకి శుభ్రంగా ఉండాలని తెలీదు. పోనీ దేవస్థానం ఇన్ని కోట్ల రూపాయల ఆదాయం ఉన్న దేవస్థానం, పారిశుద్ధ కార్మికులు ఏమైపోయారు ఏంటి అది ఎంత దారుణం. ఇవాళ పౌర్ణమి, ఇక్కడ పక్కన ఒరిస్సా నుంచి ఎక్కువ జ సంఖ్యలో సింహాద్రప్పన్న దర్శనం కోసం వస్తారు. ఏంటి ఈ చిరాకులు? ఎంత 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 చాండాలంగా ఉందో చూడండి. ఏంటి ఇది పరిస్థితి? ఈవో గారు మరి ఏం చేస్తున్నారు?